జిల్లాలో వాస్తవాల్ని ప్రజలందరికీ తెలియజేస్తున్న పత్రికా సోదరులకు కూడా తెలుసు ఆయన తత్వం ఏంటనేది. కాబట్టి ఒక మనిషి గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ఆయన వారికి ఆ ప్రాంతంలోని పనులు కాగా గంగారాం గారు మంత్రి గారి పైన మార్కెటింగ్ కమిటీలకు సంబంధించి వారి అనుచరులకు రాకపోవటం వలన మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడినే, కాంగ్రెస్ వాదినే, కాంగ్రెస్తోనే ఉంటాను అనే మాట లేదు చెబుతూ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన అవాకులు చెవాకులు పేలుతా ఉన్నాడు. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ధరంపూర్ శ్రీనివాస్ గారు, సుదర్శన్ రెడ్డి గారు కుమ్మక్కై ఆయనకు టికెట్ రాకుండా చేయడం అనేది విచారించాల్సిన విషయం. నాడు రాజశేఖర రెడ్డి గారు ఉండి రాజశేఖర రెడ్డి గారు కొత్త వారికి టికెట్ ఇస్తామనే ఆలోచనతో వారి భార్యకు టికెట్ ఇచ్చారు. అటువంటిది మళ్ళీ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి పైన, రాష్ట్ర మంత్రి సుదర్శన్ రెడ్డి పైన మరి అభండాలు మోపడం సరైనది కాదు. గంగారాం గారు ఖబర్దార్, మీరు సీనియర్ నాయకులు, మీరు కాంగ్రెస్ పార్టీ బయట ఉన్నారు. అయినప్పటికీ ఒక సీనియర్ నాయకుడుగా, అనుభవం ఉన్న నాయకుడుగా గౌరవిస్తాం. కానీ నాలుక ఉంది కదా అనే విధంగా మీరు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, మా కాంగ్రెస్ పార్టీకి చెందిన సావిత్రి గారిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తే సహించేది లేదనేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా పత్రికాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను.